శ్రీరామ్. నేను మీ venu Rejeti, venu Rejeti ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మాఘపురాణంలో ఇరవై మూడవ అధ్యాయం సుధర్ముడు తండ్రిని చేరుట గురించి తెలుసుకోబోతున్నాం. పాపము ఆ బాలుని జాతకము ఎటువంటిదో గాని తన తల్లి అడవిలో పులిచే చంపబడింది. ఇప్పుడు పెంపుడు తల్లి అడవిలో విడిచిపెట్టి వెళ్ళిపోయినది. ఇక ఆ పిల్లవానిని దీనరక్షకుడు శ్రీహరియే రక్షించాలి. ఆ రాత్రి బాలుడు ఏడ్చి ఏడ్చి అలిసి నిద్రపోయాడు. అక్కడ ఒక తులసి మొక్క ఉన్నది. నిద్రలో బాలుని చెయ్యి తులసిపై పెట్టి పైబడి ఉన్నందున ఆ రాత్రి అతనికి అపాయము కలగలేదు. పైగా దైవభక్తి కలిగెను. ఉదయమే లేచినప్పటికీ అడవిలో ఏకాంతంగా నున్నందున భయపడి బిగ్గరగా ఏడ్చినాడు. ఆ రోదనకు పక్షులు, జంతువులు, మృగములు కూడా రోదన చేసి ఆ బాలునికి రక్షణగా ఉండి ఆహారము తెచ్చి ఇచ్చిచుండివి. ఆ బాలుడు అడవి జంతువులచే పెంచబడుతూ దినదినాభివృద్ధి చెందుతూ ఏ తులసి చెట్టు వద్ద పడి ఉండునో ఆ మొక్కకు ప్రతినిత్యము పూజలు చేయుచు కాలము గడుపుచుండును. అలా పెరుగుతూ పన్నెండేండ్లు ప్రాయం గలవాడయ్యును. ప్రతిదినము తులసి పూజ భగవన్నామస్మరణ చేస్తూ నన్ను కాపాడుము తండ్రి, అనాథ రక్షక అని ప్రార్థించుచుండును. ఒకప్పుడు విరక్తుడై, చి, ఎంత ప్రార్థించినను నా గతి ఇంతేనా, నేను బ్రతికేది ఎందుకు అని దుఃఖించుచుండగా ఆకాశవాణి, ఓ బాలచంద్ర, నీవిట్లా విచారింపకు. నీ సమీపమునున్న ఒక కోనేరు ఉన్నది. మాఘమాసం ప్రవేశించినది. అందుచే నీవా సరస్సులో స్నానము చేసిన ఎడలా నీ శ్రీమన్నారాయణుడుకు ప్రత్యక్షమవుతావు అని పలికెను. మాటలు ఆకాశంలో నుండి వినిపించినవి. వెంటనే ఆ రాజకుమారుడు సరోవరమునకు వెళ్ళి మాఘస్నానము చేసి శ్రీహరిని స్తుతించెను. ఈ బాలుని నిష్కలంక భక్తికి, నిర్మల హృదయానికి లక్ష్మీనారాయణులు ప్రత్యక్షమై అతన్ని దీవించి, బాలక, నీకేమి కావాలనో కోరుకొనుము అని అనగా, ప్రభు, నాకు తండ్రి ఎవరో తల్లి ఎవరో తెలియదు. నాకు ఆలనా పాలనా చేయువారెవరనూ లేరు. పుట్టినది మొదలు కష్టములే తప్ప సుఖమునన్నది ఎరగను. ఈ వనచరములే నన్ను రక్షించి పోషించుచున్నది. గాన మీ సన్నిధానంకు నన్ను తీసుకుని పొండు, మరేమీ అక్కర్లేదు అని ప్రార్థించెను. ఓ ఈ రాజనందన, నీవు ఇంకనూ భూలోకమునందు ధర్మముగా పరిపాలన చేయవలసిన అవసరం ఉన్నది. నీ తండ్రి యగు సులక్షణుడు వృద్ధుడై నీ గురించి, నీ కన్న తల్లిని గురించి బెంగతో ఉన్నాడు. గానా నీవు నీ తండ్రి వద్దకు పోయిరమ్ము అని చెప్పి ఆ కొలను సమీపమున్న తపస్సు చేసుకొనుచున్న ఒక మునీశ్వరుని తోడు ఇచ్చి సులక్షణుని వద్దకు పంపెను. అప్పటికే సులక్షణుడు తన కడసారి భార్య గర్భవతిగా ఉండి ఎటుపోయినా అని పుట్టిన బిడ్డ ఏమైనో అని తన రాజ్యమంతయు వెతికించి తాను వెతికి వారి జాడ తెలియనందున విచారమును సిగ్గుడై రాజకార్యములు చూచుకుంటును. అటువంటి సమయంలో ముని వెంట కుమారుడు వెళ్ళెను. రాజులతో ముని ఈ బాలుని జన్మ వృత్తాంతము తెలియజేసరికి సులక్షణ మహారాజు అమితానంద భరితుడై బాలుణ్ణి కౌగిలించుకుని మునీశ్వరునికి మర్యాదలు చేసి కుమారునికి సుధర్ముడనే పేరు పెట్టి పట్టాభిషేకము చేసెను. మాఘపురాణం ఇరవై మూడవ అధ్యాయం సంపూర్ణం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. శుభం, జై హింద్.